బంతల్లే ప్రతి చోట తంతుందేం బ్రతుకాట, అణిచేందుకు కొడుతోందో గెలిచే వైపే నెడుతోందో, పడగొట్టందే చూపదో ఏమో ఏ బాట, చెంతనే ఉందని చెలిమందించే చెయ్యూత, కన్నులనే పొడిచిందా కన్నీళ్లను తుడిచిందా, ఓ వెన్నెల మరకై కనిపించే ఈ తరుణం. గాయం తగిలి ఆరాటంతో తిరిగే మదికి పొందిందేదో పోయిందేదో తెలుసా. ఏ పూటకి ఆ పూట తెరిపించే కొత్త పుట, అనుకున్నది తప్పందా వేరే మలుపును తిప్పిందా, సూర్యుడు చూడని సంగతులెన్నో కలవందా, కమ్ముకు వచ్చిన చీకటికే అవి తెలుసందా, కలలన్నీ తుంచిందా మెళకువ రప్పించిందా, నడిరాత్రిలోనే ఎదురయ్యే ఈ ఉదయం. గాయం తగిలి ఆరాటంతో తిరిగే మదికి పొందిందేదో పోయిందేదో తెలుసా. దాహం తీర్చే స్నేహంతో ఓ చినుకే చిలికే చల్లగా నిమిరే మబ్బుకి మాత్రం తెలుసా. కీడు జరిగిందో తోడు దొరికిందో, బరువు దించిందో ఇంకా పెంచిందో ఇంత రుణం. గాయం తగిలి ఆరాటంతో తిరిగే మదికి పొందిందేదో పోయిందేదో తెలుసా.